కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తామనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ధిపత గురుగారు భగవంతుడి విషయానికి వస్తే మనందరము అంటే కోరికలు కోరుకుంటూనే ఉంటాం ఏదో ఒకటి నిజంగా మనం కోరే కోరికలన్నీ కరెక్టేనా అసలు భగవంతుని ప్రత్యేకించి అడగాలంటే ఏదైనా కోరికలు ఉన్నాయా నార్మల్గా మనం ఏ ఆరాధన చేసినా ఆరాధనకి మాత్రమే సంకల్పం ఉండాలి ఇస్తే కామ్యం అనేటువంటిది కోరిక ఏది కోరవలసిన అవసరం లేదు మనం ఎందుకు చేస్తున్నాము అనేటువంటిది ఆయనకి తెలుసు అయితే భగవంతుణ్ణి ఖచ్చితంగా కోరవలసినవి అడగవలసినవి నాలుగు ఉన్నాయమ్మా ఈ నాలుగు తప్ప మనం అన్నీ అడుగుతాం ఈ నాలుగిట్లలో ఒకటి ఉంది అదేంటి ఒక విధానంలోనే వంద సార్లు అడుగుతాం మొట్టమొదటిగా భగవంతుణ్ణి మనం అడగవలసింది ఆరోగ్యం తర్వాత ఐశ్వర్యం తర్వాత కీర్తి తర్వాత శత్రు అనేవాడు లేకుండా ఉండాలి ఈ నాలుగు మాత్రమే ఖచ్చితంగా భగవంతుని అడగాలి మనం ఐశ్వర్యం గురించి అడుగుతూనే ఉంటాం కదండి మనం ఎప్పుడూ కూడా అదే అన్నా నేను ఇందాక ఒకే విషయం గురించి మనం వంద రకాలుగా అడుగుతాం ఐశ్వర్యము అని అంటే డబ్బు ఒక్కటే కదమ్మా చక్కటి సంపద శిరులు సంతానము అనుకుగా ఉండేటువంటి భార్య ఎప్పుడూ కూడా మనస్సుకు దగ్గరగా ఉండేటువంటి భర్త ప్రేమానురాగాల్ని ఎప్పటికప్పుడు పెంపొందించేటువంటి తల్లితండ్రి అక్క వీళ్ళందరూ కూడా కలిసి ఉండేటువంటిది ఐశ్వర్యం డబ్బు ఉంది కోటి రూపాయలు పంపకాల్లో వచ్చింది అనుకుందాం తింటాం అక్కడ నన్ను ఎత్తుకుని పెంచాడుగా అన్నయ్య ఓ రూపాయి అన్నయ్య వెళుతుంది అయితే నష్టమేంటి అని తమ్ముడు అనుకోవాలి నేను ఎత్తుకుని పెంచాను తమ్ముడిని కాబట్టి ఒక రూపాయి తమ్ముడికి ఇద్దామని అన్నయ్య అనుకోవాలి అలా ఎవరికి వాళ్ళు తండ్రి ఇచ్చినటువంటిది ఆస్తి నేను సంపాదించింది కాదు ఎవరికి ఏది లభ్యమైతే వాళ్ళకి అదే దక్కుతుంది అన్నట్టుగా ఉండేటువంటిది ఐశ్వర్యం అన్నదమ్ముల మధ్యన కానీ అక్క చెల్లెల మధ్యన కానీ అక్క తమ్ముల మధ్యన కానీ తల్లిదండ్రుల మధ్యన కానీ భార్యాభర్తల మధ్యన కానీ తండ్రి కొడుకుల మధ్యన కానీ ఎలాంటి వైరము లేకుండా చూసేటువంటిది ఐశ్వర్యం అది మనం కోరాలి అలా కోరట్లేదుగా మనం డబ్బు అనేటు ఒకటే కోరుతున్నాం కాబట్టి మనం ఎంత కూరనది రావట్ల రెండు మరి ఆరోగ్యం అనేటువంటిది మనం కోరుకోవాలి ఆరోగ్యం అనేటువంటిది భాస్కరుడు మనకి ఇస్తూ ఉంటాడు ఆ భాస్కరుడు మనకు ఆరోగ్యాన్ని ఇవ్వాలి అంటే ఈశ్వరుని ఆరాధన చేయాలి మండలాంతర్గతంగా ఉండేటువంటి ఈశ్వరాధ ఈశ్వరారాధన కనుక చేసినట్లయితే చక్కటి ఆరోగ్యం మనకు సంప్రాప్తం అవుతుంది ఆరోగ్యం మనకు లేదు అమోఘమైన ఆయుష్ ఉంది సంపద ఉంది ఏం చేస్తాం మనం మంచం మీద ఉండాల్సిందే కాబట్టి చక్కటి ఆరోగ్యము ఆయుష్ రెండు ప్రధానంగా మొదటి భాగంలో కోరుకోవాలి రెండు ఐశ్వర్యం ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు మహేశ్వరుడు మహదైశ్వర్యానికి కారకుడు మహేశ్వరుడు ఈ అంటే ఏ రకంగా మనం అడిగితే ఆయన మనకు సంప్రాప్తం చేస్తాడు అంటే ఈశ్వరుడు ఇచ్చేటువంటిది ఐశ్వర్యం అది కనిపించదు అమ్మవారిచ్చేటువంటిది ధనం అది మన అవసరానికి తగ్గట్టుగా కనిపిస్తూ ఉంటుంది ఈ ధనంలో లక్ష్మీ పిశాచ ధనం రెండు ఉంటాయి అదేంటండి ధనం అంటే చెప్తున్నానమ్మా లక్ష్మీధనం ఇల్లు ఎప్పుడు లక్ష్మీధనం ఇల్లు ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ విడిచిన బట్టలు పడేసేసి ఉతికిన బట్టలు మరతబెట్టకుండా ఎక్కడ పడితే అక్కడ ఉండటం ఒక విధానం ఎప్పుడు ఇల్లు నీట్గా శుచిగా ఉడిచి ఎక్కడికక్కడ అక్కడికక్కడ పెట్టి ఇల్లు శుచిగా శుచిస్మితంగా ఉంటూ బయట నుంచి భర్త ఇంటికి రాగానే తన భార్య నవ్వుతూ ఒక గ్లాసు మంచి కూర్చుంటే ఆ పిల్లలు వచ్చి నాన్న అని ప్రేమగా దగ్గరికి వచ్చినప్పుడు ఆ పిల్లల్ని తీసుకోవడం అనేటువంటిది లక్ష్మీప్రదం లక్ష్మీ లక్ష్మీప్రదం తన భర్త ఇంటికి రాగానే తన భార్య చూసేటువంటి చూపుకి తన భర్త పడ్డ కష్టాన్ని మర్చిపోగలగాలి ఆ చూపుకి ఇంట్లో లక్ష్మీప్రద నిలబడుతుంది అదే లక్ష్మీధనం అంటారు దాన్ని అలా కాకుండా పిల్లలకి చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని మనం నేర్పం తద్వారా వాళ్ళు కాస్త తేడాగా వచ్చేస్తుంటారు హాయ్ మామ్ హాయ్ డాడ్ అనే రకరకాలుగా ఇవన్నీ మాట్లాడడం ఏమవుతుంది ఇంటికి భర్త రాగానే ఎప్పుడు ఎప్పుడొచ్చావు అనేటువంటి పదాలు ఇల్లు మొత్తం అసహనంగా ఉండడం వలన పిశాచి ధనం అంటే ధన పిశాచి అంటారు దాన్ని ఆ ధన పిశాచి ఏర్పడుతుంది ఈ ధన పిశాచి అంటే ఎలా ఏర్పడుతుంది ఎండమావుల్లాగా మనం ఒక పని మొదలు పెట్టాం రేపు సాయంత్రం నాకు డబ్బులు వచ్చేస్తాయి నాకు నా పని అయిపో నా పని అయిపోయింది పని అయిపోయింది అక్కడితో మొత్తం అయిపోయినట్టే నా పని పూర్తి అయింది నేను అనుకున్న పని ఏదైతే ఉందో అనుకున్నటువంటి పని పూర్తి అయింది పని అయిపోయింది అంటే పని అయిపోయింది అంటే అది పోయినట్టే ఇంకా పూర్తి అయినది పూర్తి అయింది పని అయిపోయింది ఆ పదాల ద్వారా అది వెళ్ళిపోతూ ఉంటుంది ఇదేదో మనకు వస్తుంది బయట కూడా అప్పు చేసుకొస్తాం అప్పు తీరద ఇది రాదు దీన్ని ధనపిశాచి అంటారమ్మా ధనలక్ష్మి అంటారు పిశాచి ఈ ఆ ఈశ్వరుణ్ణి మనం ఆరాధించే విధానాన్ని అనుసరించి ఆ ధనం రావటం ఇంట్లో మనం ఉండే విధానాన్ని అనుసరించి ఆ భార్యాభర్తల మధ్య ఉండే సఖ్యత సంతోషాన్ని అనుసరించి ధనలక్ష్మి ఉండటమా ధనపిశాచి రావటం అనేటువంటి విషయం ఉంటుంది ఇంకపోతే మూడు కీర్తి కీర్తి విషయం పక్కన పెడితే అపకీర్తి రాకపోతే చాలా భగవంతుడాన్ని కోరుకోవాలి ఎంత తాపత్రయపడ్డా ఎంత కష్టపడ్డా ఎదుటి మనిషి మీద మనం ఎంత ఏది ఏ రకంగా అది మంచే కావచ్చు ప్రేమ కావచ్చు ఏ రకంగా ఎదుటి మనిషి యొక్క జీవితాన్ని మనం బాగుండాలని కోరుకుంటామో వాళ్ళు ఎప్పుడూ మనల్ని ఇక ఒక రకమైనటువంటి చులకనగా భావించి ఆ ఇంతే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఎంత తాపత్రయపడతామో ఎంత అవతల మనిషి అవతల మనిషి గురించి మనం ఆలోచిస్తామో అంత మనల్ని చులకనగా చీప్గా చూస్తూ ఉంటారు అంటే యద్రాత్రయాత్ కృతే పాపం తద్రాత్రియాత్ ప్రతిదే ఎవరిని ఎలా చూడాలి ఎవరితో ఎలా మాట్లాడాలి ఎక్కడ ఎవరిని ఎలా ఉంచాలి అటువంటి విషయాన్ని నువ్వు గ్రహించుకుంటే కీర్తి అలా కాకుండా ప్రతి ఒక్క వాడికి నువ్వు వెళ్ళేదో హెల్ప్ చేద్దాం హెల్ప్ చేద్దాం హెల్ప్ చేద్దాం అనుకుంటే అవతల వ్యక్తి ఏమనుకుంటారు నీకు ఏదో స్వార్థము ఏదో అవసరం ఉంది కాబట్టి నువ్వు హెల్ప్ చేసావు నీలో ఏ అంటే నీకు ఏదన్నా ఒకటి రిటర్న్ తీసుకోవాలని ఆలోచన నువ్వు హెల్ప్ చేయలేదు కదా అనేటువంటి ఒక కుచిత బుద్ధితోటి వాళ్ళు ఆలోచిస్తారు అంతే కానీ పది మందికి ఉపకారంగా ఉన్నాడు ఎవరి దగ్గర ఏది కోరలేదు కదా రిటర్న్ నాకు కష్టం వచ్చింది హెల్ప్ చేయండి అడగలేదు కదా పది మందికి ఉపకారంగా ఉన్నప్పుడు మనం ఏదైనా ఉపకారంగా ఉందామని ఆలోచన ఉంటుంది ఎవరికైనా ఉంటుంది కాబట్టి కీర్తి లేకపోయినా అపకీర్తి లేకుండా చాలా కోరుకోవాలి నాలుగు శత్రువులు ఆ శత్రు బాధ లేకుండా మనకు ఉండాలి శత్రువులు అంటే ఎవరమ్మా బయటవాడు ఎవడో కాదు నిన్నటి వరకు మన స్నేహితుడు ఇవాళ మన శత్రువు మించి దరిద్రమైన స్టేజ్కి వెళ్ళుండి వెళ్తాడు అందుకనే మన రహస్యమే మనకు శత్రువు వాస్తవమే ఎందువల్ల ఇప్పుడు నేను ఒక మనిషిని కొట్టాను తిట్టాను నాకు తప్ప ఎవరికి తెలియదు కాబట్టి అది నా దగ్గరే ఉంటుంది నేను ఎప్పుడైతే ఆ విషయము ఇంకొక మనిషిని నమ్మి చెప్తాను ఆ క్షణం నుంచి నేను దినదిన గంట నూరెల్స్ నాకు అంతే రహస్యం రహస్యంగా ఉన్నంత వరకు ఉండదు మన రహస్యమే మనకు శత్రువై కూర్చుంటుంది అవతల వ్యక్తికి చెప్పిన తర్వాత మనం ఏదైనా రెండు మూడు విషయాలు వాడికి ఏమన్నా మనం పడాలి వాడిని ఒక మాట అనకూడదు ఒక తిట్టు తిట్టకూడదు గబి ఒక ఆట అరిస్తే రేపు పొద్దున్న ఏం చేస్తారు తెలియదు వాడు అవకాశాన్ని బట్టి వాడు ఎట్టుని చెట్టినా దాన్ని తిప్పుకుంటూ ఉంటాడు అప్పుడేమవుతుంది మన రహస్యం మనకు శత్రువైపు కూర్చున్నా తెచ్చిపెడుతుంది కాబట్టి ఏది ఏం చేసినా నీ ఒక్కదా నువ్వు ఒక్కరివే కూర్చొని చేసుకో ఇంకొక మనిషిని నమ్మి నువ్వు చెప్పావా ఏమో అదృష్టం బాగుంటుంది నీ జీవితకాలం ఆ విషయం దాచేసుకోవచ్చు అదృష్టం బాగాలేకపోతే ఏ క్షణాన్ని బయటపడతాం మన పరిస్థితి ఏంటి కాబట్టి శత్రు అనేటువంటి వాడు నాకు లేకుండా చూడతండ్రి అని ఈ నాలుగు ఖచ్చితంగా మనం భగవంతుని కోరుకోవాలి ఎందువల్ల నా శత్రువు కూడా శత్రు పేడ మనకు చాలా ప్రమాదం ఒకళ్ళకి మనం ఉపకారం చేస్తాం ప్రతిసారి చేయలేం నాలుగు సార్లు చేసి ఐదోసారి మనం చేయకపోతే ఈసారి ఎందుకు చేయలేదు నువ్వు నాలుగు సార్లు మనకు ఉపకారం చేశారు కదా అనే ఆలోచన ఉండదు ఈసారి ఎందుకు చేయలేదు నువ్వు అనేటువంటి మన మీద నిప్పులు జరగకుతూ ఉంటాడు ఇటువంటి వాటిల్లో కన్నా మనకు మన జల ప్రశాంతంగా ఉండటం అనేటువంటిది చేయ ఎప్పుడు అవతల మనిషికి ప్రాణం మీదకి వచ్చింది మానం మీదకి వచ్చింది అన్నప్పుడు వదిలేసి దాని అవతల వ్యక్తి ఎలా తీసుకున్నాడో నీకు అనవసరం మూడు ఇంకొక విషయం అందులోనే ఒకళ్ళు మన దగ్గర చెబుతుంటే చెప్తుంటే నేను నాకు జరిగింది ఒక గురుగారు మీ గురించి ఎవరో ఏదో అన్నారండి అన్నారు అది మనం విన్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది రకరకాలుగా లోపల నుంచి ఇంకా రియాక్ట్ అయ్యి దానికి మనం ఏదన్నా ఎట్లా ఎట్లా అనుకుంటే మన ఆలోచన దృష్టిలో పెట్టుకుని అవతలకి ఇంకో రకంగా వెళ్ళిపోతుంది అంటే అసలు ముందు మనం వినకూడదు ఇట్లా మీ గురించి అనగానే ఏమన్నా విన్నావా ఆ విన్నా విన్నది నిజం అన్న మీరు వినకుండా ఏం విన్నానో తెలుసా నాకు వద్దు ఏదైనా కావచ్చు కాక అవతల ఒక వ్యక్తి నా ఎదురుకుండా అనలా నా ఎదురుకుండా అంటే ఓకే నువ్వు వచ్చి నాకు చెబుతున్నావు నీ ఎదురుకుండా అతను ఏమన్నాడు నాకు తెలియదు కాబట్టి నువ్వు విన్నది వంద శాతం నిజం అందులో ఎలాంటి అబద్ధము లేదు కావాలంటే నలుగురికి వెళ్ళి నువ్వు చెప్పుకో దాంట్లో నాలుగు రకాల ఇంకా జోడించి చెప్పుకో నాకు వచ్చే నష్టం లేదు అని అనుకోండి మనం చాలా ప్రశాంతంగా ఉంటాం వారు ఏం చెప్తున్నాడు మన కుతూహలం అది ఎప్పుడైతే మనం వింటామో అప్పటివరకు మనకు ఉన్నటువంటి మిత్రుడు కూడా మన శత్రువు అయిపోతాడు అసలు మనం వినలేదనుకోండి ఆ మిత్రుడిని మనం మిత్రుడిగానే చూస్తాం ఇది మన దగ్గర చెప్పదలుచుకున్న విషయం వారి దగ్గరికి వెళ్ళి చెప్తాడు వాడు మనల్ని శత్రువుగా భావిస్తాడేమో మనం శత్రువుగా భావించంగా మనం రిలాక్స్గా ఉంటాం మన మీద శత్రుత్వాన్ని పెంచుకుని వాడు నష్టపోతున్నాడేమో మనం శత్రుత్వాన్ని పెంచుకోవట్లేదు కాబట్టి మనం చాలా రిలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉంటాం అంటే భగవంతుని మనం ఈ నాలుగు కోరుకోవాలి అయితే కోరుకుంటే సరిపోతుందా ఆశ ఉంటే చాలుగా సంకల్పం ఉంది ఆశ ఉంది అది నెరవేరాలిగా నెరవాలి నెరవేరాలి అంటే చక్కటి మనకు మార్గం కనిపించాలి ఆ మార్గం ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది మార్గం ఇదే మనం ఎలా గుర్తుపట్టగలుగుతాము ఆ వచ్చినటువంటి మార్గాన్ని మనం సద్వినియోగం చేసుకొని పట్టుకోగలిగితే ఆ భగవంతుడు మనల్ని పట్టుకునే విధానం వేరేగా ఉంటుందండి మనం పట్టుకోవడం ఒక రకము మనల్ని పట్టుకోవటం మరొక రకం మనం పట్టుకునే విధానాన్ని అనుసరించి భగవంతుడు మనచే పట్టుకుంటాడు భగవంతుడి చే మనం పట్టుకుంటాం ఆయన గాలిలోకి మనల్ని తీసుకెళ్తూ ఉంటాడు చేయి మన చేయి జారిపోతూ ఉంటుంది మనం గట్టిగా పట్టుకోలేం ఆయన మన చేయి ఇలా పట్టుకుంటాడు ఆయన ఎంత తీసుకెళ్ళినా ఆయన పట్టుకున్నప్పుడు ఇక వదలండు కదా మన చేయి జారదు కాబట్టి మనకు ఇబ్బంది లేదు కదా ఆ స్థితికి వెళ్ళాలంటే దానికంటూ కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు వచ్చినప్పుడు ఈశ్వరు ఆరాధన చేసుకోండి ఈశ్వరుడికి మాత్రం అనునిత్యము ఆరాధన చేసుకోగలిగితే ఇటువంటి వాటి నుంచి మనం బయటపడతాం క్షిప్రంగా బయటపడాలి అనుకుంటున్నప్పుడు రుద్రాక్షలతో ఈశ్వరుని అర్చించండి రుద్రాక్షలు రుద్రాక్షలతో ఈశ్వరుని కనుక అర్చించగలిగితే రుద్రుడు రుద్రాక్షలతో రుద్రుని అర్చించుట మనం ఈశ్వరునికి అభిషేకం చేస్తున్నామే అంటే మనం ఈశ్వరుని అయిపోతాం అక్కడ రుద్రుడు రుద్రాక్షలతో రుద్రుని అర్చిస్తున్నాడు తనకు తానే అక్కడ అర్చిస్తున్నాడు ఆ రకంగా ఆ ఈశ్వరుడు అనుగ్రహం పరిపూర్ణంగా లభ్యమవుతుందండి ఆ ఒక్కటే చేసుకోగలిగితే చాలు సంకల్ప బలం కోరిక నెరవేరుతుంది మనకు గురుగారు మామూలుగా మనం మొక్కులు మొక్కుతూ ఉంటాం ఎక్కడికన్నా దేవాలయాల దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానివ్వండి లేదు ఎక్కడికి వెళ్ళకపోయినా మనం ఇంట్లో ఉండైనా పలానా కనుక మేము అనుకున్నది నెరవేరితే పలానా ఇది అని చెప్పి ఏదో ఒక మొక్కు మొక్కడము ముడుపు కట్టడము ఇలాంటివి చాలా చాలా చేస్తూ ఉంటాము కొన్ని సందర్భాల్లో ఆ మొక్కులు మర్చిపోతుంటాము కొన్ని సందర్భాల్లో గుర్తున్నప్పటికీ అవి తీర్చుకోలేకపోతుంటాం సరైన సమయానికి అంటే ఎందుకు ఇలా అవుతుంది ఆ మొక్కు తీర్చుకుందాం అనుకుంటున్నాం కానీ తీర్చుకోలేకపోతున్నాము అని ఆలోచిస్తూ ఉంటారు అసలు వెళ్ళలేకపోతున్నామే ఇది ఆలస్యం చేయడం వల్ల ఏదైనా అనర్థాలు జరుగుతున్నాయా అని చెప్పి భయపడే వాళ్ళు ఉంటారు ఇలాంటి మొక్కులు తీర్చుకోవడానికి సరైన సమయం ఏదైనా ఉందా ఒకవేళ మర్చిపోయిన వాళ్ళు అంటే మర్చిపోవడం అంటే మొక్క ఏదో మొక్కినా మనకు గుర్తుంటుంది ఏ అనేది మర్చిపోతారు అటువంటి వారు ఏం చేయాల్సి ఉంటుంది మీరు అనమాట సంబంధం లేకుండా ఎందుకు మొక్కుకుంటున్నారో కూడా తెలియకుండా ఈ మొక్కు దీనికోసం మొక్కుకున్నామనేటువంటి గుర్తుకు లేకుండా అనేక మొక్కులు మొక్కేసుకొని అవి తీర్చలేక తీర్చడానికి సమయం లేక ఎలా తీర్చారో తెలియక ఎంతోమంది ఇబ్బందులు పడుతుంటారు తద్వారా ఆటంకములు అప్పులు అవమానాలు అగచాట్లు అన్యాయం అనివార్యంగా జరిగేటువంటి అనర్థములు ఇటువంటివన్నీ కూడా అనివార్యంగా జరిగేటువంటి విషయాలు అయితే అనర్థములు ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎనిమిది తొమ్మిది విధానాలుగా మనిషిని పట్టేసుకుంటుంది పూర్తిగా ప్రశాంతంగా వదలదు అలా గట్టిగా పట్టుకొని కూడా కూర్చోదు ఈ స్థితిలో మనిషి నిజంగా అల్లల్లాడిపోతూ ఉంటాడు ఏం అర్థం కాని పరిస్థితుల్లో ఇట్లా ఏ మొక్కు ఎవరికి మొక్కాము అనేటువంటి విషయాలు ఏవీ తెలియకుండా సతమతమయ్యేటువంటి వారందరూ కూడా రేపు ఇరవై ఒకటో తారీఖు ఏప్రిల్ ఇరవై ఒకటి శ్రవణ నక్షత్రం అమ్మ ఆ రోజు నాడు శ్రీవారికి చేయవలసినటువంటి కొన్ని కొన్ని విధానాలు కనుక ఆచరించినట్లయితే అక్కడితో ఆ అగచాట్లకు స్వస్తి పలకచ్చు అనేక మొక్కులు ఉంటాయి రాముడి వారికి పెడతాము కృష్ణుడికి పెడతాము గణపతికి పెడతాము అందరికీ గుర్తుండవు ఈ యొక్క మొక్కులన్నిట్లని కూడా ఎవరు ఏ విధానాన్ని అనుసరించుకుంటూ వస్తారు అవన్నీ గుర్తులేనప్పుడు మన ఇంట్లో ఉన్న ఉంటాయి ఆ ముడుపులన్నీ కొన్ని కొన్ని విధానంలో సమర్పించుకోవడం చేస్తే ఆ రోజుతోటి ఈ జరుగుతున్న అగచాట్లు కానివ్వండి అప్పులు ఈ రకరకాలుగా ఉండేటువంటి సమస్యల నుంచి పరిపూర్ణంగా బయటపడతారు ఎందుకు బయటపడతారు ఆయనకి ఆపద వాడు అనాథ రక్షకుడు ఆపద్బాంధవుడు అని అనేక పేర్లు ఉన్నాయి అదేంటంటే మేము కష్టాలు అయితే పుడుతున్నాం కానీ అనాధనం కాదు కదా అని మనం అనుకుంటాం ఇవాళ నీకేదో లాటరీ తగిలి పది రూపాయలు వచ్చినాయి అందరూ మంచిట్టు తిరిగారుగా రేపొద్దున పది రూపాయలు కంప్లీట్గా అయిపోయి మనకేదో ఒక రూపాయి రెండు రూపాయలు కావాల్సి వస్తే ఈ చుట్టూతో తిరిగిన వాళ్ళు కానీ రిలేషన్స్ ఎవరైనా ఒక రూపాయి మనకి ఇస్తారా అప్పుడు మనం అనాథలమా కాదా అది అనాథలు అని అంటే ఎవ్వరూ లేని వాళ్ళని కదండి అందరూ ఉండి కూడా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నాడు అనాథ అందరూ కూడా ఉండి కూడా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి వాడే పరిపూర్ణమైన అనాథ అంతేకాని అనాథాశ్రమంలో పిల్లలు ఉన్నారు కదా అంటే వాళ్ళు నిజమైన అనాథలు కదండి వాళ్ళకి సర్వకాల సర్వావస్థలు ఎందు భగవంతుడు అనేవాడు అండగా అండగా ఉంటాడు అందుకని ఎవరికి పుట్టినరోజున ఏదైనా వాళ్ళకి ఎక్కడ ఏదో ఒకటి భగవంతుడు భోజనానికి ఇబ్బంది పడకుండా వాళ్ళని చూస్తూ ఉంటాడు కాబట్టి వాళ్ళని అనాథలు అంటారు సాక్షాత్ భగవంతుడు యొక్క సంతానమే వాళ్ళు కానీ ఎవరు ఎవరునంటే పది మందికి ఉపకారం చేసి తనకు కష్టం వచ్చిన పరిస్థితులలో అయిన వాళ్ళనే కాకుండా తన భార్య కూడా తనని అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకొని నీ బ్రతుకు నీది నా బ్రతుకు నాది అన్ని రకాలుగా మళ్ళీ స్థిరత్వం అయిన తర్వాత నేను తిరిగి వస్తాను అని అసలే బాధపడుతూ అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా పది రకాల బాధని దిగమింగుకొని అందరికీ అన్ని రకాల ఉపకారాలుగా చేసి ఇవాళ మనకు కష్టం వస్తే బయట ఎవ్వరు మనకి ఎలాంటి ఉపకారం చేయలేకపోయినా నా భార్య నాకు తోడుగా ఉంది కదా అనుకున్నటువంటి ఆమె కూడా సూటిపోటి మాటలు పొడుస్తున్నప్పుడు వాడు నిజమైనటువంటి అనాథ అవుతాడా కాదు ఒకవారు చెప్పండి అవుతారు వాడు మానసికంగా అనుభవించేటువంటి ఆవేదన ఎవరికైనా చెబితే అర్థం చేసుకుంటారా వింటారా అబద్ధం చెప్తున్నాడను అప్రమాణాలు చేస్తున్నాడనో అనుకుంటారు మినహాయిస్తే వాడు పడేటువంటి మెంటలు బాధ మానసిక ఆవేదనలు అర్థం కావాలి ఎవరికి ఇవన్నీ ఏ దేనికి జరుగుతాయి ఎక్కడో అతనికి తెలియకుండా తన భార్యో లేదా నా కుదురు జీవితం ఇలా ఉంటే నేను ఇలా చేస్తాను అత్తగారో మామగారు నా కొడుకు కూడలు బాగుంటే నేను ఇలా చేస్తాను చెప్పి అమ్ము నాన్నగారు వీళ్ళు ఎవరైనా ఏదైనా ఒక ముక్కు మొక్కుకొని కనుక మర్చిపోతే అది వాటనుభవిస్తాడు అట్లా వాడు అనుభవిస్తాడు ఎందువలన నేను మొక్కుకోకూడదు నాకు ఏదైనా కావాలంటే మా నాన్నగారు మొక్కుకోవచ్చు దానికి అవి మొక్కులు తీర్చలేకపోతే అది అనుభవించాల్సింది దారుణంగా అనుభవిస్తారు ఇక నేను ఇవాళ మొక్కుకుంటే నేను తీర్చకపోతే దానివల్ల వచ్చే అనర్థం లేదండి నాకు తల్లిదండ్రులు బ్రతుకున్నంతకాలం నేను మొక్కుకోవడానికి అర్హత లేదు నాకు నేను బ్రతుకున్నంతకాల నా భార్యకి మొక్కుకోవడానికి అర్హత లేవు ఏ దేవుడికి కూడా ఇది మొక్కడానికి అర్హత లేవు మొక్కుకున్న ఉపయోగం లేదు అసలు అది మా దంపతుల గురించి ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళ మొక్కు తీర్చుకోలేకపోతే అది మేము పడతాం అది ఎవరైనా సరే అట్లా అటువంటి స్థితి ఉన్న వాళ్ళు శ్రవణ నక్షత్రం రోజు ఇరవై ఒకటో తారీఖు వచ్చింది ఆ నాడు చక్కగా స్వామివారికి తులసి పుష్ప సప్తగిరి అని ఉంటుంది ఆ అర్చనలో శుభ్రంగా పాల్గొని ఒకటి తాత్కాలికం రెండు దీర్ఘకాలికం తాత్కాలికం అంటే ఆ క్షణం వరకు దీర్ఘకాలికము అంటే యావజ్జీవము కూడా వాళ్ళకి మరలా ఇప్పుడు ఏ రకమైనటువంటి మానసిక శారీరక ఇబ్బందులు ఆర్థికంగా అనుభవిస్తున్నారో అవి ఆ పరిసరాల్లోకి రాకుండా ఏడు రకాల విధానాలని వాళ్ళకి ఇవ్వడం కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళగలగాలి ఆ రోజు నాడు ఇంట్లో ఉండాలి ఆ రోజు నుంచి దీనికి మేము దృష్టిలో ఉంచుకొని భారతీయ పీఠం నందు ఇరవై ఒకటో తారీఖు శ్రవణ నక్షత్రం రోజు నాడు కొంత ఆరాధనని ప్రారంభం చేశాం దీనికి ఈ ఆరాధనలో ప్రసాదం అనేటువంటిది ఏడు కాయిన్లు ఇస్తానండి కాయిన్లు అండి అవి ఇప్పుడు చెప్పకూడదు చెప్పను అవి వారు ఆ చేతిలో ఆ కాయిన్లు పట్టుకున్నప్పుడు స్వామివారికి అర్చన చేసిన తర్వాత ఆ ఏడు కాయిన్లు దీర్ఘకాలిక ప్రయోజనముకై వెండి విచ్చేది రూపాయి రూపాయి కాయిన్లు కాదు వెండి కాయిన్లు దీర్ఘకాలిక ప్రయోజనముకై అవి ఇచ్చినప్పుడు అవి వారు ఎప్పుడైతే తీసుకెళ్లి వారి ఇంట్లో దేవుడి దగ్గర బీర్వారణను పెట్టుకుంటారు దేవుడి దగ్గర కనీసం పెట్టుకుంటారు కాయిన్లు వారి చేతిలో పట్టుకోకుండా అర్థమైపోతుంది ఈ రోజు నుంచి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారు పాలయ్య గోవింద శేషాచలపతి గోవింద వెంకటరమణ సంకట తవచరణ పాలయ గోవింద శేషాచలపతి చలపతి గోవింద అన్నట్టుగా స్వామివారి వాళ్ళ ఆ కాయలు చేతిలో పెట్టిన తర్వాత ఈ రోజు నుంచి నా ఇంటికి వచ్చేస్తున్నారా స్వామివారు అన్నట్టుగా వాళ్ళ మనస్సుకి వాళ్ళకి ఒక రకమైన వైబ్రేషన్ వస్తుందమ్మా ఆ స్వామివారు వచ్చి వాళ్ళ ఇంట్లో ఏడు కాయిన్ల రూపంలో కొలువై ఉన్నారు అని అంటే వారికి ఇంకొకసారి మొక్కనో ఇంకోటనో వాడేవడో ఇబ్బంది వీడేడో ఏదో చేసేటటువంటి పరిస్థితుల్లో ఒక సమస్య వాడికి రాగలుగుతుందా రాదు అటువంటి అంతటి అద్భుతమైనటువంటి దివ్య యోగ భరితం అనేక రకాలుగా ఆటంకాలు అప్పులు అవమానాలు ఇట్లా చుట్టుకుంటూ పోతే మనిషికి కష్టం అనేటువంటిది తీసుకొచ్చే విషయాలు ఎన్నో ఉంటాయి అటువంటి వాటల నుంచి ఆ రోజుతో బయటపడతారమ్మా ఇక ఆ ఒక ఏడు కాయన్లు ఇంటికైతే వస్తాయో ఎవరింటికైతే ఎవరు తీసుకెళ్తారో ఇంట్లో ఏడు అంటేనే వృద్ధి అనేక రకములైన వృద్ధి ఏ రకంగానూ కూడా వృద్ధి అనేటువంటి దానికి లోటు లేకుండా సుఖంగా ఉంటుందమ్మా వాళ్ళ జీవితం కాబట్టి ఇటువంటిది ఏదైనా ఉన్నది అనుకున్నవారు వారి ఇంట్లో అయినా చేసుకోవచ్చు లేదంటే భారతీయ భారతీశంకరపీఠంలో నిర్వహించేటువంటిది వెంకటేశ్వర స్వామివారికి సంబంధించి ఏదైతే ఆరాధన చేస్తున్నామో అందులో పాల్గొని ప్రత్యక్షంగా స్వామివారికి అర్చన అనంతరం ఆ ఒక్క ఇచ్చేటువంటి ఏడు కాయిన్లు ఏవైతే ఉంటాయో నేను ఇచ్చేంతవరకు కూడా దాంట్లో ఉండేటువంటి అద్భుతాన్ని నేను చెప్పను అవి చేతిలోకి పెట్టుకుని చూసినంతనో అది అనిపిస్తుంది ఒళ్ళంతా ఒక రకమైన పొలకరంత వచ్చి రోమాలు మా చేతిలో పెట్టుకోగానే ఓకే అటువంటి వారి ఇంటికి తీసుకెళ్తే వారికి ఇంకా కర్మఫలము అనేటువంటి దాని శుభమే అనుభవిస్తారు తప్పితే దుష్కర్మ ఫలాన్ని అనుభవించరు కదా కాబట్టి ఆ ఒక్క విధానంతో ఈ అనుకోకుండా రకరకాలుగా అనుకున్నటువంటి ఏవైతే ఈ యొక్క ముడుపులు అనేటువంటివి తీర్చలేక అనవసరమైన సమస్యలు మొత్తం కొని తెచ్చుకొని ఉన్నారో వాటి నుంచి పూర్తిగా బయట ఇందాక అనుకున్నాం కదా మొక్కున్నాం కానీ మర్చిపోయాము ఏమొక్కామో అలాంటి వాటి నుంచి విముక్తి పొందుతారా లేదంటే అది గుర్తొచ్చి తీర్చుకునే అవకాశం విముక్తి పొందుతారు విముక్తి పొందుతారు విముక్తి పొందుతారు ఇంట్లో ముడుపు కట్టాము మీరు ప్రత్యక్షంగా రాగలిగితే ఆ ముడుపు తీసుకొచ్చి దేవరికి పెట్టామో తెలియదు ఆ ముడుపు తీసుకొచ్చి చేయాలి ఎప్పుడు కూడా మనం పెట్టినటువంటి పదార్థం లోపల దుమ్ము పట్టి ధూళి పట్టి ఏదై ఉంటుందో అది దాంతో జీవం పోయినట్టే పనికి రాదు కొంతమంది అన్ని ఒడ్లు కడతారు కొన్ని రోజులు బియ్యం మొత్తం పిండి అయిపోయిపోయి ఒడ్లు పొట్టు పొట్టి ఉంటుంది అయిపోయింది ప్రారంభాలు కాబట్టి కొంతమంది కొబ్బరికాయ ముడుపు కడతారు ఆ కొబ్బరికాయ ముడుపు కట్టిన తర్వాత దాన్ని సమర్పించేటువంటి సమయంలో ఆ కొబ్బరికాయ ఏమవుతుంది లోపల కొబ్బరికి మొత్తం నీళ్లు మొత్తం ఆరిపోతాయి కొబ్బరి మొత్తం కురుడి అయిపోతుంది మరి ఎందుకు ముడుపులు కడతారో తెలియదు అటువంటి ఏదైనా ఉంటే ఆ రోజున పీఠాన్ని తీసుకుని వస్తే దాని తగ్గ ప్రాయశ్చిత్త పరిహారాలు అక్కడే మనం వెంటనే నిర్వర్తి చేయచ్చు అమ్మా అదే పరిస్థితి